హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో ఎందుకు ఉండకూడదు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢ మాసం తెలుగు పంచాంగం ప్రకారం జూలై ఆరవ తేదీ నుంచి ఆగస్టు నాలుగవ తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలోనే వర్ష ఋతువు కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా కూడా భావిస్తారు. ఆషాఢ మాసంలో ఎలాంటి వివాహ శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. ఒకవైపు కొత్తగా పెళ్ళైన జంటలకు నెలపాటు ఎడబాటు ఉండాల్సి వస్తుంది. కొత్త కోడలి ముఖాన్ని అత్తగారు చూడకూడదు అనే నియమం కూడా ఉంది. అలాగే కొత్త అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే ఆనవాయితీ పూర్వం నుంచి వస్తుంది. కొత్త జంటలు ఎందుకు దూరంగా ఉండాలి అన్న విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆషాఢ మాసంలో వివాహాది శుభకార్యాలు చేయకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో కాపురం చేయకూడదు. కొత్త కోడలు తన పుట్టింటికి వెళ్ళాలి. అంటే ఆషాఢ మాసం మహిళలు గర్భం దాల్చడానికి సరైన మాసం కాదు కాబట్టి ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి అని చెబుతున్నారు. ఎందుకంటే మన దేశంలో ఎన్నో రకాల సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి. ఆచారాల వెనుక సైన్స్ కూడా ఉంటుంది. మన ఆచారాలను, సాంప్రదాయాలను ఇతర దేశీయులు సైతం గౌరవిస్తారు. మూఢనమ్మకాలే కానీ కొన్ని పాటిస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఎందుకు కలవకూడదు అని శాస్త్రం ఏం చెబుతుంది, ఇంకా దాని వెనుకున్న సైన్స్ ఏం చెబుతుంది అంటే, ఈ కాలంలో వైరస్లు, బ్యాక్టీరియాలు ఎక్కువ ప్రభావం ఉండడం వలన పుట్టబోయే పిల్లలపై ప్రభావం పడుతుందని చెప్పడం. అంతేకాకుండా ఆషాఢంలో గర్భం దాలిస్తే ఎర్రటి ఎండాకాలంలో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సైన్స్ పరంగా ఈ మాసంలో భార్యాభర్తలు కలవకూడదు అని చెప్తారు. అలా పుట్టినప్పుడు తల్లి బిడ్డకి ఇద్దరికీ మంచిది కాదని కూడా చెప్తారు. కానీ పెద్దలు ఏం చెప్తారు అంటే, ఆషాఢంలో అత్తాకోడలు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకోకూడదు, అలాగే ఒకే గడపపై ఇద్దరూ దాటకూడదని చెబుతుంటారు. ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాసంలో ఈదురుగాలులతో విపరీతమైన వర్షం పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకా కాలువలోను నదులలోనూ ప్రవహించే నీరు కలుషితమైపోతుంది. ఆ నీటిని తాగడం వల్ల మనం అనారోగ్య బారిన పడతాము. ఆ నీటిని తాగడం వల్ల కొన్ని విషజ్వరాలు, తలనొప్పి, విరేచనాలు, చలి జ్వరాలు ఇలాంటి రోగాల బారిన పడతారు.
ఇది కూడా ఒక కారణంగా మహిళలు గర్భం ధరించడానికి మంచి మాసం కాదని చెప్తారు. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్.